వెనకాల నిల్చోబెట్టండి సార్, వెనకాల నిల్చొని ఫోటో కొట్టుకుంటారు.
మీరు పక్కకు ఉండాలి.
అట్లనే జరుపురా భయ్, అది ఒకటి ఇది ఒకటి వేసుకొస్తావు. జరుపు.
కొడతాను కొడతాను కొడతాను, ఒక్క నిమిషం. సార్, ఒక్క నిమిషం ఇక్కడ చూడండి. కొడతాను సార్, ఒక్క నిమిషం ఇక్కడ చూడండి. తీశాను సార్, కొంచెం క్లోజ్గా.
తారీఖు రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో ఎస్ఆర్ నగర్లోని కాశీ విశ్వేశ్వర స్వామి బాయ్స్ హాస్టల్లో ఒక మర్డర్ జరిగింది. రూమ్ నంబర్ టెన్లో ఉండే గణేష్ అనే వ్యక్తి ఈ ముద్దాయి. Twenty seven years, barber by profession. కింద రవి బార్బర్ హెయిర్ సెలూన్ షాప్లో పనిచేస్తాడు. అదే ఆ షా బార్బర్ షాప్ పైన ఉన్న హాస్టల్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాడు. రాత్రి సుమారు పదకొండు గంటలకు ఇతను తాగి రూమ్కు వెళ్ళి ఆ రూమ్మేట్స్ను గొడవ పెట్టుకొని అందులో ఉండే వీళ్ళ రూమ్మేట్ అయిన Venkataramana, N Venkataramana, thirty eight years, అతను రవీంద్ర భారతి స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఆయనతోనే గొడవపడి ఒక చాకు తీసుకొని ఆయన్ను గొంతు పైన మరియు బాడీ పైన విచక్షణారహితంగా దాడి చేయడంతో అతను స్పాట్లోనే కింద పడిపోయాడు, కుప్పకూలిపోయాడు. అక్కడి నుంచి ఈ ముద్దాయి గణేష్ పారిపోయాడు. మళ్ళీ ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు మా టీమ్స్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి బాల్నగర్ వై జంక్షన్ దగ్గర మార్నింగ్ నైన్ థర్టీకి ఆయన్ను అప్రహెన్షన్ చేయడం జరిగింది. టెన్ ఓ క్లాక్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేసి ఆయన కన్ఫెషన్ అవి అన్నీ కంప్లీట్ చేసి ఈరోజు కోర్టులో ముద్దాయిని హాజరుపరుస్తున్నాము. ఇతని పాత చరిత్ర కూడా, ఇతని నేటివ్ తంగెళ్ళమూడి, ఏలూరు డిస్ట్రిక్టు. అయితే ఇతను ఏలూరులో కూడా ఒక కేసులో, దొంగతనం కేసులో ముద్దాయిగా ఉన్నాడు. ఎక్కడున్నా ఒక వన్ టూ ఇయర్స్ పనిచేయడము, మళ్ళీ అక్కడ నుండి కొత్త చోట్లకు వెళ్ళడము, బాగా జిల్లాయిగా తిరుగుడు తిరగడము, అన్ని అలవాట్లు వ్యసనాలు ఉన్నాయి. దాంతో ఎక్కడ కూడా ఎక్కువ పని చేయలేకపోతూ అక్కడ తిరగడం, తిరుపతిలో కొన్ని రోజులు వీళ్ళ భార్యతో కూడా కొంత విభేదాలు వచ్చి భార్య పార్వతీపురంలో ఉంటుంది. అలానే ఈ ఏలూరులో ఒక కేసులో crime number one twenty two four by twenty twenty three, ఈ దొంగతనం case four fifty seven three eighty H B night case. ఈ దొంగతనంలో వీళ్ళ ఇతని పాత స్నేహితుడు ఏలూరులో జాఫర్ అనే వ్యక్తి దొంగతనం చేసి, ఆయన కొంత దొంగతనం చేసిన బంగారు ఆభరణాలను తీసుకొని వస్తే ఇతను ఖమ్మం దగ్గర కొత్తగూడెంలో ఉన్నప్పుడు వాటిని డిస్పోజ్ చేశాడు వీళ్ళ ఓనర్ శివ ద్వారా. ఇతని పైన పాత కేసు అదొకటి ఉన్నది. ఇంకా మిగతా చోట్ల ఈ అక్రమ సంబంధాలు, ఇట్లా లేడీస్ను మహిళలను వేధించడము అవి ఉన్నాయి. కానీ అవి ఏవి కూడా కేసెస్ రిపోర్ట్ అయితే కాలేదు.
ఈ వెంకటరమణ చంపని
రోజు తాగుతాడు అతను. ఆ రోజు గత ఈయన వచ్చినప్పటి నుంచి ఒక వన్ మంత్ నుంచి ఆ హాస్టల్లో వాళ్ళందరూ ఉంటారు. ఇతను లేట్గా పోవడము, తాగి వాళ్ళతో గొడవ పడ్డము, వాళ్ళు లేట్గా వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నావు అని అనడము, అలా రెండు మూడు సార్లు గొడవ అయింది. అయినా ఈయన ఒక చాకు కూడా ఆయనను ఉద్దేశపూర్వకంగా అతన్ని హత్య చేయాలనే ఉద్దేశంతోనే ఒక చాకు తెచ్చుకున్నాడు. సనత్ నగర్లో ఒక వ్యక్తి దగ్గర నుంచి సర్దార్జీ దగ్గర ఎవరితో కొన్నా అని చెప్పాడు. ఫర్దర్గా వెరిఫై చేస్తున్నాము. చాకు తెచ్చుకొని ఉద్దేశపూర్వకంగానే అతన్ని చంపడం జరిగింది.
సార్, ఎవరైతే చాకు తీసుకొచ్చారో వ్యక్తి దగ్గర, అతన్ని మన అదుపులో తీసుకున్నారా మరి?
లేదండి, అది ఇప్పుడే ఇంకా తెలియదు, చూడాలి అతనికి ఎవరు ఇచ్చారు అనేది వెరిఫై చేయాలి, చేస్తాము.
అంటే అది కూడా ఒక చట్టం కింద నేరం కదా, ఒక ఆయుధం ఒకటి అమ్మడం
ఎస్ ఎస్
ఆయుధాలు సప్లై.
మర్డర్ జరిగినప్పటి నుంచి ఎక్కడున్నారు సార్
ఆయుధం.
మర్డర్ జరిగినప్పటి నుంచి ఇతను మర్డర్ చేసిన తర్వాత ట్రైన్లో కాచిగూడ వెళ్ళి అక్కడ నుంచి ట్రైన్లో అమరావతి ట్రైన్లో మహారాష్ట్రకు వెళ్ళిపోయాడు.
వ్యక్తి?
ఇక్కడ ఎక్కడున్నా ఇంకా దొరికిపోతాము అని పారిపోయాడు. పోయి అక్కడ కొన్ని రోజులు చేసుకొని వన్ వీక్ టెన్ డేస్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చాడు. ఇక్కడ అక్కడ తక్కువ అర్నింగ్స్ తక్కువ ఉంటాయి అక్కడ అని, హైదరాబాద్ అయితే బాగుంటుందని ఇక్కడ బాగా సైబరాబాద్లో ఎక్కడన్నా చేసుకుందామని వచ్చాడు. ఆ క్రమంలో పట్టుకోవడం జరిగింది.
Task
teams, task force officials కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. అందరం కలిసి జాయింట్గా
సార్, నిన్న జరిగిన అటెంప్ట్ మర్డర్ వల్ల ఏమైనా నిందితులు
అప్రహెండ్ చేసి
గవర్నమెంట్ కేసు.
త్వరలో అరెస్ట్ చేస్తాము. అందులో మనకు స్టార్టింగ్లో ఆ డిసీజ్డ్ కూడా ఎవరో ఐడెంటిఫై కాలేదు. తర్వాత డిసీజ్డ్ ఐడెంటిఫై అయ్యాడు. ఇప్పుడు అక్యూజ్డ్ కూడా ట్రాక్ పెట్టాము.
ఆ, అందులో ఆ ఎవరైతే దాడి చేసిన వ్యక్తి ఉన్నాడో అతను, వాళ్ళు ముగ్గురు కూడా ఫ్రెండ్స్. ఇతన్ని అటెంప్ట్ మర్డర్, ఇతని పైన దాడి చేశారు. ఆయన కొద్దిగా సివియర్ ఇంజురీస్ ఉన్నాయి. ఆయన్ని వాళ్ళ పేరెంట్స్ను వాళ్ళ ఐడెంటిఫై చేశాము. ఇప్పుడు అక్యూజ్డ్ కూడా కొన్ని క్లూస్ ఉన్నాయి. త్వర త్వరలోనే అతన్ని కూడా పట్టుకుంటాం.
సార్, అతని మీద ఎంతమంది దాడి చేశారు?
వాళ్ళు మాకు ప్రాథమిక సమాచారం మేము చూసుకున్న, వెరిఫై చేసిన దాన్ని బట్టి మొత్తం ముగ్గురు వస్తారు అక్కడికి. ఇద్దరు వ్యక్తులు దాడి చేసినట్లు మాకు సమాచారం ఉంది.
ఏదో లవ్ స్టోరీ ఏదో అని అంటున్నారు కరెక్టేనా?
అది తెలియదు ఇంకా. వాళ్ళను పట్టుకుంటే.